Suck me in smoke, breathe me in and let me go. Filling the lungs inside you, and the blackened eyes make my way into your mind.
అందరికీ నమస్కారము. కడప ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు ఏమనగా మేము ఇక్కడ హర్షిత టీ స్టాల్ టీ పాయింట్ open చేశాము. శివాని పక్కన, గుడ్డల షాప్ పక్కన. ఆ, ఇక్కడ స్నాక్స్, పెప్ జ్యూస్లు, పెప్సీస్, కూల్ డ్రింక్స్, మొత్తం ఐటమ్స్ పెట్టినాము. ఆ, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఇక్కడ సప్లై జరుగుతుంది. మీరు ఫోన్ నెంబర్కి సప్లై చేస్తే మేము కూడా హోమ్ డెలివరీ కూడా చేస్తాము. ఇక్కడ షాపుల దగ్గర అందరికీ మొత్తానికి తీసుకొచ్చి ఇస్తాము. ఖచ్చితంగా అందరూ సహకరించండి. సుధాకర్, ఆ, సుధాకర్ మన ఐస్ క్రీమ్ కూడా మేము సప్లై చేయగలుగుతాము. శుభకార్యాలు కానీ ఫంక్షన్లకు కానీ మేము ఆర్డర్ ఇస్తే చెప్తే మేము తీసుకొచ్చి ఇస్తాము, హోమ్ డెలివరీ చేస్తాము.
Cell number.
Cell number వచ్చేసి nine one eight two zero nine two five nine four. ఈ నెంబర్కు మీరు సంప్రదించండి.
ఇది అడ్రస్ ఆర్టీసీ బస్ దగ్గర కదా?
ఆర్టీసీ బస్ స్టాండు మెయిన్ రోడ్లోనే, శివ శివ శివాని పక్కన, తర్వాత మారుతి నగరు మెయిన్ రోడ్లో.
శివశివానికి షాపుకు రైట్ సైడ్.
తోపుడు బండ్ల వాళ్ళు, ఆ, మామూలుగా బ- బ- బండ్ల మీద అమ్మే వాళ్ళు కానీ మేము హోల్సేల్ రేట్లకు ఐస్ క్రీమ్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అన్నీ ఇవ్వబడును.